ఏనా వెళ్తూనే ఉన్నాం ఇంకా. మొత్తం అడవిలా ఉంది కదన్నా.
ఇప్పుడు కాయలు మొత్తం రాలిపోయింది ఫ్రెష్గా.
రాలిపోయినాయి కదా.
అంతేనా? ఇది ఇది
సూపర్ ఉన్నాయి అన్నయ్య.
బాగున్నాయి.
బాగున్నాయి కదా.
కింద పడి చేరుకోవటమే ఫ్రెండ్స్, మీరు కష్టపడే పనులు కొనుక్కునే పని లేదు, చేరుకోవటమే.
ఫ్రీ అన్నమాట మనకు రేగ్గాయలు.
మన free.
Hello friends, hi, welcome to my YouTube channel friends. Friends నేను మా ఫ్రెండ్ రేగ్గాయలు కోయడానికి వచ్చాం ఫ్రెండ్స్. రేగు రేగి పండ్లు ఉన్నాయి కదా, బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు, అందుకని కోయడానికి వచ్చాం. మా ఫ్రెండ్ అయితే చెట్టుకు రాయి తీసుకుని కొట్టాడు, ఆల్రెడీ పడ్డాయి కూడా. ఏందన్నా
బాగా లేదు.
మరీ పచ్చిగా ఉన్నాయన్నా. ఓ ముళ్ళు ముళ్ళు మామూలు లేవు. ఒకటే కోసా ఫ్రెండ్స్ నేనైతే. ఒక్క అయితే కోసాను, అక్కాయి కూడా బాగలేదు. ఇగో ఫ్రెండ్స్ ఇన్ని కాయలు కో కోసాం. అన్న హాయ్ చెప్పన్న ఫ్రెండ్స్కి.
హాయ్ హాయ్ ఫ్రెండ్.
ఇగో ఫ్రెండ్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, జేబులో పెట్టుకుంటున్నాను, తర్వాత వెళ్ళేటప్పుడు తిందాం. ఫ్రెండ్స్ కాయలు అయితే చాలా పైన ఉన్నాయి, చూశారు కదా, చాలా చాలా పైన ఉన్నాయి. రాయి తీసుకుని కొడితే కానీ కిందకు రావు, కింద పడవు.
కొట్టేసా అన్న. హెయ్ చాలా పడ్డాయి ఫ్రెండ్స్. ఏరుదాం. ఓ మామూలు లేవు ఫ్రెండ్స్ కదా, చాలా చాలా కోసుకున్నాం. ఓకే ఓకే అన్న వెళ్దాం.
ఇదిగో మంచి చెట్లు
ఇగో పట్టుకు పట్టుకో చెప్తా. ముళ్ళు ఉన్నాయన్న అన్న ఈ చెట్టుకి అసలు మామూలు లేవు కాయలు, అసలు మామూలు లేవు చూడు.
పనిలేదు కానీ
పచ్చి అయినా బాగున్నాయి కదా. ఏందన్నా ఈ కాళ్ళు బొక్కలు పడ్డాయి. ఆహా, ఒక చేత్తో కోస్తున్నావు, ఒక చేత్తో ఒక చేత్తో తింటున్నావుగా. టేస్ట్గా ఉన్నాయన్న. కల్లిస్తే మొత్తం కింద పడుతున్నాయిగా. ఏయ్ ఊపు. ముళ్ళు బాగున్నాయి కదా అన్న. పాములు ఉంటాయి చూడు జాగ్రత్త. పచ్చి ఉన్నాయన్న.
దారి
ఫ్రెండ్స్ మేము రేగ్గాయలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, మాకైతే ఫ్రీనే, చెట్టుకున్నాయి పంపిస్తాం.
కావాలని చెప్పండి, పంపిస్తాం.
ఓ ఏందా
ఇదిగో ఫ్రెండ్స్,
మామూలు ఫ్రెండ్స్, చాలా చాలా కోసాము అసలు, ఒక రేంజ్లో కోసాము మేము అయితే రేగ్గాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కావాల్సిన వాళ్ళు రావచ్చు,
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియో ఇంకా వస్తాయి. రేగ్గాయల సీజన్ ఫ్రెండ్స్ ఈ మొత్తం. చాలా అన్న. ఓకే ఫ్రెండ్స్ అయిపోయింది, వెళ్తున్నాం ఇంకా. చాలా కోసం
కావాలంటే రండి ఫ్రెండ్స్ కోసి.
ఫ్రెండ్స్.